మానవ దృష్టికి కొన్ని అసాధ్యాలుగా కనబడతాయి, కానీ దేవుని దృష్టికి సమస్తము సాధ్యమే. నీ జీవితంలో ఏది నీకు అసాధ్యంగా కనబడుతుందో, ఇక ఇంతే నా బ్రతుకు, నా తలరాత, ఇది నా కర్మ, నేను ఇలా అనుభవించాలని దేవుడు నాకు రాసి పెట్టి ఉంచాడేమో, బ్రతుకు కాలమంతా ఈ రోగంతోనే, బ్రతుకు కాలమంతా ఈ అసమాధానంతోనే, బ్రతుకు కాలమంతా ఈ దుఃఖంతోనే, బ్రతుకు కాలమంతా ఈ ఏడ్పుతోనే నా జీవితం ముగించబడాలని, ఒకవేళ నా జీవితంలో దేవుడు ఇలా రాసి పెట్టాడేమో, నా పరిస్థితులు మారో, నా జీవితం ఇంతే, ఇక అసాధ్యం అని ఏవి అసాధ్యం అనుకుంటున్నావో, ఓ దైవజనుడిగా నా చెయ్యెత్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. గడిచిన కాలాల్లో ఏది అసాధ్యంగా కనబడుతుందో ఈ ప్రార్థనల ద్వారా వాటన్నిటినీ దేవుడు సాధ్యపరచబోతున్నాడు. ఇంతకాలం ఏది అసాధ్యంగా కనబడుతుందో అదే నీ కళ్ళ ఎదుట నా దేవుడు సాధ్యపరచునుగాక.